వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి నీ పెన్ను వైఖరి.
వందనాలు వందనాలు అన్నా విలేకరి, వందనాలు వందనాలు అన్నా విలేకరి.
కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు విలేకరులకు. ఎందుకనంటే చూపుకు వేలనంత చేపుల బతుకుంటావు, ప్రపంచమంత మలిసి కాగితంలో పెడతావు, చురకత్తిని మించిన పదునుదాయికుంటావు, మర్రపడుతు జర్నలిజం జేబుల గన్నైతవు. ఓయమ్మ కలము, ఓయమ్మ కలము, నీ చరితెంత ఘనము, నేను వర్ణించా ఇంకెవరి కౌల తరము. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరి గురించి కూడా తెలియాల, తెలియజేయాల. కళ అంటే ఒకటే కాదన్న, 66 కళలు ఉన్నాయి. 66 కళలలో మీలాగా ఫోటోలు తీసేది కూడా ఒక కళే. కాబట్టి ఈనాడు ఇవాళ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, వాస్తవంగా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, విద్యార్థి వీరులు 1200 మందికి పైగా జైలు కొరత చెలిమి చేసినోళ్ళు, జంగులు జెండాలు మోసినోళ్ళు. మీరు కోరసిస్తానంటే పాడతా. జైలు కొరత చెలిమి చేసినోళ్ళు, జంగుల జెండాలు మోసినోళ్ళు, జైలు కొరత చెలిమి చేసినోళ్ళు, జంగుల జెండాలు మోసి, తరగతి గదులల్లో పెరిగినోళ్ళు, పోరులో వరవడి మార్చినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులు నేలరాలిన తారలు. ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులు రాలిన తూటాలతో హోలీ ఆడినోళ్ళు, రణభూమికి రంగులద్దినోళ్ళు, తూటాలతో హోలీ ఆడినోళ్ళు, రణభూమికి రంగులద్దినోళ్ళు, ఏనుగు మీసాల పోరగాళ్ళు, ఏనుగు కుంభలే కొట్టినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వీరు తెలంగాణ పోరులు నేలరాలిన తారలు. కాబట్టి వాళ్ళ గురించి కూడా మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈనాడు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఓటు అనే ఆయుధాన్ని కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి, 18 డిగ్రీలు చేసి ప్రపంచ మేధావులలో ఒకరు. ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే కంప్యూటర్ బటన్ కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులు కరుమందు కాదురా, నీ ఓటే రాజ్యమేల సీత ఉందిరా, దాన్నమ్ముకుంటే మన బతుకులు ఆగమౌనురా. వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండనంట, వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండేనంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట. ఆ చీకటి యుగములోన అంబేద్కర్ పుట్టెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట. నీ ఓటే రాజ్యమేల సీత ఇందిరా, నీ ఓటే రాజ్యమేల సీత ఇందిరా, దాన్నమ్ముకుంటే మన బతుకులు ఆగమౌనురా. మన రాజ్యాధికారం కోసం, మన కోసం ఈనాడు అహర్నిశలు శ్రమించినటువంటి గొప్ప వ్యక్తులలో, ప్రపంచ మేధావులలో ఒకరైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కూడా ఇలా తలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అంబావాడేనా ఉదయించినాడులే, అవమానాలు ఎదురైతే ఎదిరించినాడులే, జ్ఞానం వెలిగించాలి అజ్ఞానం తొలగించాలి అని దేశాన్ని దాటిపోయి జాతి తలరాతను మార్చే ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి
తండ్రి
నిలువెత్తు త్యాగమై. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చాలా పాఠాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక మాట ఒక తూట కన్నా ఎన్నో రేట్లు ఉన్నా, భాషలో వేల కొలది బాంబుల బలముందన్నా, పదం పదంతో మనిషి కదం తొక్కుతానన్నా, లిపితో తన ప్రగతి చరిత్ర భద్రపరుస్తాడన్నా, అక్షర దీపాలను వెలిగించాలి. తెలంగాణ, ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల యొక్క జానపద కళాకారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి మా బాబాయ్ సుంచులింగన్నను మా వేదికకు పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి. ఫోటో నీ అవన్నీ తర్వాత చేద్దాం.
దాయే.
మా బాబాయ్, మా సుంచులింగన్న బాబాయ్ కాబట్టి వేదికకి పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి.